హైవ్యూర్స్, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టించలేడు అంటారు. అలా ఏకంగా దొంగతనం కాదు, వాడు ఏకంగా హత్య చేస్తే ఇంకెవరు పట్టుకోవాలి? వివేకానంద గారి యొక్క సత్యమణి Soubhagyamma ఇప్పుడు అదే అంటున్నారు. మా ఆయనని ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇప్పుడున్నటువంటి వైసీపీలో కీలకమైనటువంటి వాళ్ళే ఓడించినా వైసీపీ తరఫున పోటీ చేశాడు ఆయన, కానీ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే ఓడించారు ఆయన్ని. ఎలా ఏంటంటే మనం గతంలో డిస్కస్ చేసాం. స్థానికంగా ఉన్నటువంటి వారిని ఎట్లా అవతల వాళ్ళు కొనుగోలు చేయడానికి సహాయపడ్డారు, అండ్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఓట్లు ఎలా చీల్చారు ఏంటి అని చెప్పేసి. అందులో ప్రధానంగా వైఎస్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి లైక్ వీళ్ళు. అప్పుడు ఎవరు అయ్యారు? బీటెక్ రవి అయ్యాడు ఎమ్మెల్సీగా, అతనేనా? అతనే. సో ఇప్పుడు ఈమె Soubhagyamma ఏం చెప్పారు? నా భర్తని వైసీపీ వాళ్ళే ఓడించిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, ఆయన కోరిక ఫలించింది, అయ్యాడు. కానీ మా ఆయన కోరుకున్నటువంటి వేలో ఇక్కడ ఆ రకంగా పరిపాలన సాగటంలో ఎంత దారుణం అంటే, మా దగ్గర న్యాయం అనేది ఉండబట్టి మేము అడుగేస్తా ఉన్నాం, మాకు సాయం చెయ్యకపోగా ఇంకా మా మీద లేనిపోని కేసులు పెడతా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డికి తెలిసే మా ఆయన హత్య జరిగింది, లేకపోతే ఆ రోజు సాయంత్రం వరకు ఎందుకు రాలే ఈయన? ఉదయం హత్య జరిగింది తెలిసింది, ఎంతసేపు రావాలి? 2 గంటలు 3 గంటలు, ఎప్పుడో సాయంత్రమా వచ్చేది. వచ్చి కూడా మళ్ళీ ఏం చెప్పాడు ఆ మనిషి? గొడ్డలతో నరికారు, ఎలా నరికారు ఏంటని మొత్తం చూసినట్టు చెప్పుకుంటా వచ్చినట్టు అని చెప్పాను సునీతనే అన్నీ. ఇప్పుడు ఈ Soubhagyamma కూడా అదే అంటుంది, ఈయనకి తెలిసే జరిగింది జగన్కి, కావాలని ఆ హంతకులు ఈయన కాపాడుతున్నాడు. ఇటువంటి మనిషికి ఓట్లు వేస్తారు ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఈరోజు మా ఆయన వర్ధంతి, అసలు ఏం జరిగిందని తలుచుకుంటుంటే బాధేస్తా ఉంది. చంపిన వాళ్ళు మా చుట్టుపక్కల తిరుగుతూ ఉన్నారు, మాతో పాటు ఆ రోజు ఉంటా ఉన్నారు. చివరికి ఈ విషయాలు మాట్లాడదామంటే జగన్తో ఒకే ఒకసారి మాట్లాడాం, అది కూడా ఆయన పక్కన ఎవరితో ఉంచుకుని మాట్లాడాడు మాతో. అదేమంటే నా కూతురుని అల్లుడిని హంతకులు అన్నట్టుగా వేరే ఫార్మాట్లో వాళ్ళు చూస్తున్నారు. సరే తప్పు ఎవరైనా సరే చేయొచ్చుగాక, బయట పెట్టండి అని చెప్పేసి మేమంటా ఉంటే అలా కాదు కూడదు, నీకు ఏదో చేస్తా పోతా ఉన్నారు. సొంత బాబాయిని చంపడం గురించి అతనికి ముందే తెలుసు, చంపిన తర్వాత హంతకులు ఎవరు ఏంటనేది అతనికి తెలుసు. కానీ వాళ్ళందరినీ కాపాడుకుంటూ న్యాయం కోసం మేము అడుగులు వేస్తూ ఉంటే మాకు అడుగడుగుని ఇబ్బంది సృష్టిస్తూ ఉన్నారు. ఇటువంటి మనిషి ఏపీకి పాలకుడుగా ఉన్నట్టు సిగ్గేస్తుంది. ఇతనికి మరలా ఓట్లేసే రెండు కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. సొంత వాళ్ళనే తన రాజకీయానికి బలి తీసుకున్న వాళ్ళు వీళ్ళు, ఇక మీరు ఒక లెక్క అని అంటుంది ఆమె. సో నా వీడియో కూడా సింపుల్, నేను క్లారిటీ ఇచ్చింది అదే, గతంలో చెప్పిన ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
సిబిఐ ఎంక్వైరీ కోరినటువంటి జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దన్నాడు? అదే సిబిఐ ఎంక్వైరీ కోరి సునీత ముందుకు వెళ్తూ ఉంటే ఆమె మీద లేనిపోని విధంగా ఎందుకు ఈ వైసీపీ చేత మాటలు అనిపించారు? అండ్ అగైన్ మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ చేస్తున్న వాళ్ళ మీదే ఇక్కడ కేసు ఎందుకు పెట్టించారు? అండ్ ఈ నర్రా రాజశేఖర్ రెడ్డి, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అండ్ సునీత వీళ్ళ మీద కేసులు ఏంటి? అరే ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయన బాబాయ్ని ఎవరు చంపారు ఏంటో 5 ఏళ్ళు అయినా ఎందుకు ఆయన ఆ కేసు సంబంధించి సాల్వ్ చేయలేకపోయారు? అదేమంటే ఈ వైసీపీ బానిసలు ఉంటారు కదా, వాళ్ళ చేత కామెంట్లు పెట్టిస్తూ ఉంటారు. ఏమని? అప్పుడుంది టీడీపీ వాళ్ళే ఇదంతా చేస్తారు, అది ఇది, అప్పుడుంది టీడీపీ వాళ్ళే సాక్ష్యాలు తారుమారు. అరే సామి, అప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉంది, టీడీపీలు పీకేది ఏం లేదు. అప్పుడు మొత్తం ఎన్నికల కమిషన్ నిధిలోనే ఆ పోలీసులు అంతా పనిచేయాలి. అండ్ ఎంత హార్డ్లీ 2 నెలలు అంతే. మార్చి 15 హత్య జరిగితే ఏప్రిల్ మే కల్లా ఆయన ముఖ్యమంత్రి అయిపోయినాయి. 2 నెలల తర్వాత ఆయన మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి కదా, ఇంకొక 2 సంవత్సరాలు ఇస్తే మొత్తం బయట పెట్టాలి కదా. 5 సంవత్సరాలు ఇంకా ఎందుకు బయట పెట్టాలా? ఇటువంటి అతను మీకు పాలకుడుగా కావాలా? ఇతను మరలా మీరు ఎన్నుకుంటారా? సొంతలకే అన్యాయం చేశాడు తన రాజకీయం కోసం, సొంతలను దారుణంగా వంచాడు తన రాజకీయం కోసం, అధికారం కోసం. ఇటువంటి అతను మరలా ఎవడైనా నమ్మితే ఇక వాళ్ళంత అమాయకులు పిచ్చోళ్ళు ఇంకెవరు ఉండరు. రేపు రోజు మిమ్మల్ని కూడా చంపినా చంపుతారు, దాన్ని కూడా రాజకీయం కోసం వాడుకుంటారని చెప్పేసి ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్పకపోయినా వైఎస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి అయ్యా, ఇంకా జగన్ నమ్మేది ఎవరు? అండ్ కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాలను కూడా కాదని వైఎస్ఆర్ అభిమానులు ఇంకా జగన్తో ఉంటారా? పాపం ys Vivekananda Reddy ఫ్యామిలీని చూస్తుంటే జాలి వేస్తుంది నాకైతే.